ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆత్మనిర్భర్ భారత్ జిల్లా కార్యశాల ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భరతమాత చిత్రపటానికి పూలమాల అర్పణ మరియు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ స్వదేశీ వస్తువుల వినియోగాన్ని ప్రజల్లో పునరుద్ధరించడం ద్వారా దేశ ఆర్థిక స్వయం సమృద్ధిని పెంచే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యశాలను చేపట్టినట్టు తెలిపారు. స్వాతంత్ర సమరంలో గాంధీజీ, బాలగంగాధర్ తిలక్ వంటి నేతలు స్వదేశీ వస్తువులను వినియోగించాలని ప్రోత్సహించిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రపంచంలో ఐదు ట్రిలియన్ల డాలర్ల ఆదాయం లక్ష్యంగా భారత్ను ముందుకు తీసుకెళ్తున్న ప్రధానమంత్రి ప్రయత్నాలను విదేశీయులు అడ్డుకోవాలనుకుంటున్నారన్నారు. స్వదేశీ వస్తువుల వినియోగం ద్వారా దేశం అభివృద్ధి సాధిస్తుందని ఆయన తెలిపారు. గతంలో దిగుమతి చేసుకునే వస్తువులను దేశంలో తయారు చేయడం, పెట్రోల్కు ప్రత్యామ్నాయాలను కనుగొనడం, సింధూర్ యుద్ధంలో ఉపయోగించిన స్వదేశీ సాంకేతికత ప్రపంచవ్యాప్తంగా చర్చలకు కారణమైన విషయాన్ని వివరించారు. జోన్ ఇన్ఛార్జ్ అశోక్ రాజ్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా ప్రజలందరికీ స్వదేశీ ఉద్యమంలో భాగస్వాములు చేసేందుకు ఈ ఉద్యమాన్ని ప్రారంభించారని తెలిపారు. సెప్టెంబర్ ఇరవై నుండి తొంభై రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు Seggam Srinivasarao, co convener doctor Nidamanuri Kalyan Chakravarthy, P V Sivareddy, Krishna Reddy, Mahesh, Yogaiah Yadav, Nagendrarao తదితరులు పాల్గొన్నారు.
పునర్నిర్మాణం చేయాలి. ఈ స్వదేశీ అనేది మహాత్మా గాంధీ గారు ఉన్న టైంలో, స్వతంత్ర పోరాట టైంలోనే మనకి స్వదేశీ అనే కాన్సెప్ట్ వచ్చింది. బాలగంగాధర్ తిలక్ గారు కానీ అనేక ఉద్యమాలు స్వతంత్ర పోరాట సమయంలోనే వచ్చినాయి. కానీ ఈవేళ భారతదేశంలో భారతదేశాన్ని ఫైవ్ ట్రిలియన్ డాలర్లు అనే వ్యవస్థకి మోడీ గారు తీసుకువెళ్ళాలనేటువంటి గట్టి ప్రయత్నం జరుగుతుంది. ఈ గట్టి ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో కొన్ని విదేశీ శక్తులు, కొంతమంది విదేశీయులు, కొన్ని దేశాలు మన దేశాన్ని ఇబ్బంది పెట్టాలి, స్వదేశీ కాన్సెప్టు, ఈ ఫైవ్ ట్రిలియన్ కాన్సెప్టు వచ్చి భారతదేశం ప్రగతిలో ముందుకు వెడుతుంది. ఈవేళ ఐదొక ఐదవ ఆర్థిక వ్యవస్థ నుండి నాలుగవ ఆర్థిక వ్యవస్థకు వచ్చింది. నాలుగు నుంచి మూడుకు కూడా వెళ్ళాలి అనే ప్రయత్నం గట్టిగా జరుగుతున్న సందర్భంలో మన మీద కొన్ని దేశాలు టారిఫ్ల పేరుతో పెద్ద ఎత్తున భయపెట్టాలనేటువంటి ఒక ధోరణితో ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో మన దేశంలో అనేక రకాలైనటువంటి స్వదేశీ కాన్సెప్టుతో మన దేశం ప్రగతి సాధిస్తుంది. ఇంకా ప్రజల్లో దీని మీద పెద్ద ఎత్తున చర్చించాలి. ఈ యొక్క ఆర్థిక పునర్వ్యవస్థలో, పునర్నిర్మాణంలో భారతీయులందరినీ కూడా భాగస్వామ్యం చేయాలి. ఇది పార్టీ ఒకరోజు చేసే కార్యక్రమం కాదు. పార్టీ ఇది డిసెంబర్ దాకా ఈ కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇది డిసెంబర్ అనేది కాదు, ఇది మన దేశంలో స్టార్ట్ అయింది. ఈవేళ సెల్స్ తయారీ రంగంలో చైనా ముందంజలో ఉంటే నెంబర్ టూ కంట్రీగా ఈవేళ భారతదేశం ఉంది. భారతదేశంలో ట్యాబ్స్ దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి సెల్స్, శాంసంగ్ దగ్గర నుంచి విదేశీ సంస్థలైనటువంటి అన్ని రకాల సెల్స్ తయారవుతున్నాయి. మన పక్క నెల్లూరులో అనేక విదేశీ కంపెనీలకు సంబంధించినటువంటి ఏసీలు కావచ్చు, వాషింగ్ మిషన్లు కావచ్చు, ఇప్పుడు భారతదేశంలోనే తయారవుతున్నాయి. అది వరకు మనం విదేశాల నుంచి వాటిని దిగుమతి చేసుకునేవాళ్ళం. ఇవాళ భారతదేశంలోనే తయారవుతున్నాయి. భారతదేశంలో యుద్ధ పరికరాల్ని ప్రపంచ దేశాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఇవాళ కాలేజీలో డిఫెన్స్కి సంబంధించిన కోర్సును కూడా పెట్టే ప్రయత్నం చేస్తుంది భారతదేశం. అది వరకు ఎంటెక్కే ఉండేది, ఇప్పుడు బీటెక్ అని కూడా. ఈవేళ మనం యాభై వేల కోట్లు డిఫెన్స్ అమ్యునేషన్ని విదేశాలకు పంపిస్తున్నాం. వాటిని లక్ష కోట్లకు పైన పెంచాలి రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి గట్టి ప్రయత్నం చేస్తున్నాం.
మనకి సింధు యుద్ధం జరిగిన సందర్భంలో, సింధూర యుద్ధం జరిగిన సందర్భంలో మన స్వదేశీ టెక్నాలజీ మీద మన యుద్ధం రెండు రోజులే ఆపేశాం. యుద్ధాన్ని రెండు రోజులు ఆపమని పాకిస్తాన్ మనం కోరింది. ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో యుద్ధం స్టార్ట్ చేశారు, కానీ దాన్ని నిలుపుదల చేయలేకపోతున్నారు. హమాస్ అది చాలా కాలం నుంచి యుద్ధం జరుగుతుంది, రష్యా యుద్ధం చేస్తుంది, కానీ భారతదేశం రెండు రోజుల్లో యుద్ధాన్ని నిలుపుదల చేయమని కాళ్ళబేరానికి వచ్చాడు పాకిస్తాన్. కారణం స్వదేశీ టెక్నాలజీ. ఈ స్వదేశీ టెక్నాలజీ మీద ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చ జరిగింది. దీని తర్వాతే ట్రంప్ ఈ చర్చకి బాగా ముందుకొచ్చాడు. ఈ ట్యాక్సులు వేసేటువంటి పరిస్థితిని ముందుకొచ్చాడు. దాని ఏదో పెట్రోల్ అనేటువంటి నెపం. ఈవేళ పెట్రోల్కి ప్రత్యామ్నాయాలు, ఇలాంటి బెదిరింపుల మూలంగా పెట్రోల్కి ప్రత్యామ్నాయాలు ఇథనాల్ తయారు చేస్తున్నాం, సిఎన్జిని గ్రాస్తో తయారు చేస్తున్నాం, అలానే solar power, one country one sun all the country. సూర్యుడు ప్రపంచానికి అందరికీ సంబంధించిన వాళ్ళు. అందుకు సోలార్ పవర్ని మనం తయారు చేస్తాం, అది విదేశాలు కూడా అమ్ముతాం. సోలార్ పవర్ని తయారు చేస్తాం, స్వదేశంలో కార్లు నిర్మాణం చేస్తాం, పెట్రోల్ దిగుమతులు తగ్గిస్తాం. రాబోయేటువంటి ఆరు నెలల కాలంలో అన్ని పెట్రోల్ బంకులు నేషనల్ హైవేలో ఈ యొక్క కరెంటుతో ఈవీఎంలను ఏర్పాటు చేసే పరిస్థితిని తీసుకొస్తున్నాం. ఈ విధంగా స్వదేశీ అనేది మన జీవన విధానంలో ఒక భాగం చేయాలి. మన దేశంలో ఉత్పత్తి అయ్యే వస్తువులు మనం కొనాలి అని ఒక పెద్ద ఉద్యమాన్ని ఈవేళ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ స్వీకరించింది. ఇది అన్ని జిల్లాల్లో కూడా వర్క్షాపులు జరుగుతున్నాయి, కార్యశాలలు. ఆ వర్క్షాప్కి నేను రావడం జరిగింది. మన రాష్ట్రానికి స్వదేశీ కాన్సెప్ట్ మీద ఇద్దరు నాయకుల్ని, ఉపాధ్యక్షులు మన రాష్ట్రానికి కాలేజీ అధినేత చిత్తూరు జిల్లా వాసి శ్రీ రాజు గారిని కొన్ని జిల్లాలకి మన రాష్ట్రంలో వారిని ఇన్ఛార్జ్గా ఇచ్చారు. అలానే కళ్యాణ్ చక్రవర్తి గారు కొన్ని జిల్లాలకి వారిని సెల్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారిని కూడా ఈ స్వదేశీ కాన్సెప్ట్ ఇది మండలం దాకా తీసుకువెళ్ళాలి, మండలం నుంచి ప్రజల దాకా తీసుకువెళ్ళాలి. ఇది పార్టీ కార్యక్రమం కాదు, ప్రజా బాహుళ్యంలోకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. ఇక రాజకీయాలకు వస్తే మన రాష్ట్రంలో వైసీపీ బాబా తలుపేయమన్నారు, మా తీస్తున్నారు, బయట శబ్దం మనకి వినబడుతుంది.
ఎవరన్నా ఒకళ్ళు.
ఇవాళ రాష్ట్రంలో ఈ లిక్కర్ మీద ఉద్యమం చేస్తానంటున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళకి there is no right. వాళ్ళకి ఈ లిక్కర్ మీద ఉద్యమం చేసే రైట్ లేదనేటువంటి విషయాన్ని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. మా ప్రభుత్వం ఏమి కూటమి ప్రభుత్వం భూమి భూమి బీర్లు తయారు చేయలేదు కదా. మేము అది షాపుల్లో పెట్టి అమ్మిస్తున్నామా? ఆ భూమి భూమి బీర్లు ఈవేళ ఎవరో లిక్కర్ తయారు చేశారు, వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద అన్ని రకాల యాక్షన్స్ తీసుకుంటాం. కానీ మేము ఎక్కడా అవి షాపుల్లో పెట్టి అమ్మలేదు అవి. కానీ మద్యాన్ని కొన్ని కంపెనీల ద్వారా తయారు చేసి మీరు స్పెషల్ స్టేటస్ అని, బూమ్ బూమ్ బీర్లని అవి అమ్మించారు. మీరు ప్రభుత్వంలో ఉండి మీరు అమ్మించారు. ప్రభుత్వంలో ఉండి మీరు అమ్మించి వేల కోట్ల రూపాయలు గమనించారు. మీరేమంటున్నారు ఇప్పుడు? లెక్కలు చూసి చెప్తున్నారు నలభై ఆరు వేల కోట్ల అవినీతి జరుగుద్దట ఇందులో. వాళ్ళే లెక్క చెప్తున్నారు. ఎంత ఎంత పెద్ద లెక్కలు ఉన్నాయంటే వాళ్ళు అంత సంపాదించారు గతంలో. అందరూ మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు అంటుంది సిట్టు కాదు. జగన్మోహన్ రెడ్డి యొక్క కంపెనీ అన్నీ కూడా, వాళ్ళ యొక్క పక్ష పత్రికలన్నీ కూడా నలభై ఆరు వేల కోట్ల అవినీతి. ఏంటి వెంటనే పట్టేసుకుంటే వాళ్ళు లోపల పెట్టేస్తే దీని అవినీతి గురించి లెక్కలు వాళ్ళు చెప్తున్నారంటే నలభై ఆరు వేల కోట్లు మీరు గతంలో లిక్కర్ ఐదు సంవత్సరాలు అమ్మి మీరు సంపాదించారు అనే దానికి మీరు తార్కాణం చెప్తున్నారు. మీకు ఎలా తెలిసింది నలభై ఆరు వేల కోట్లని? నలభై మూడు వేలు నలభై ఆరు వేల కోట్లు అని చెప్తున్నారు. మీకు ఎలా తెలిసింది? వాడు అమ్మితే వాడు అమ్మితే మీకు లెక్క ఎలా తెలిసింది అంత త్వరగా? మీరు అంత సంపాదించారా ఐదేళ్ళలో? ఎక్కడ డిజిటల్? ఈవేళ బయట బొబ్బాస్కాయ కొట్టు దగ్గర డిజిటల్ ఉంటే, పేటీఎం ఉంటే, నువ్వు షాపుల్లో పేటీఎం పెట్టలేదు అసలు. ఎందుకు పెట్టలేదు? అవినీతి నువ్వు చేశావు. లిక్కర్ మీది, మీరు షాపుల్లో అమ్మించారు. దగాకోరు ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో. నేను ఈ లిక్కర్ గురించి చెప్పాను, ఇది చాలా అన్యాయం. వాళ్ళు తయారు చేసిన లిక్కరు అంత కరెక్ట్గా అంత పెద్ద ఎత్తున రేటుగా అమ్మవలసిన అవసరం లేదు, ఇది నేను తగ్గించి అమ్ముతానని చెప్తే నన్ను ట్రోల్ చేశారు. నేను ఈ దృష్టితోటే చెప్పాను జగన్మోహన్ రెడ్డిని ఆ రోజు నేను చెప్పాను, ఈ లిక్కరే అతను దెబ్బతీస్తుంది, ఈ లిక్కర్ మూలంగా అతను రివర్స్లో నేను ఇరవై రెండు డిసెంబర్లో ఓ బహిరంగ సభ పెట్టి ఈ లిక్కర్ మూలంగా అతన్ని రివర్స్లో బటన్ నొక్కి ఓడించేస్తారు ప్రజలను నన్ను అందుకుని పదకొండు సీట్లు వచ్చినాయి. కోటి మంది రోజు తాగేటప్పుడు కోటి మంది రోజు తాగేటప్పుడు నీ ఇష్టం వచ్చిన డబ్బు పెట్టి నేను ఇప్పుడు షాప్కి వెళ్ళి వచ్చాను, అనేకమైన వస్తువులు చూశాను. ఆ షాప్ ఆ షాప్లో నాకు నచ్చిన వస్తువుని నేను డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాను. కానీ నువ్వు ఐదేళ్ళు నువ్వు తయారు చేసిన వస్తువులు చేత తాగించావు. అందుకునే ప్రజలు రివర్స్ అయిపోయారు నీ మీద. నువ్వు తయారు చేసిన వస్తువును బలవంతంగా అమ్మించావు ప్రభుత్వ దుకాణాల్లో. ఈ జాతికి క్షమాపణ చెప్పాలి ఇవాళ జగన్మోహన్ రెడ్డి. నీవు తయారు చేసిన బీర్లు, నీవు తయారు చేసినటువంటి స్పెషల్ స్టేటస్ ఇవన్నీ షాపుల్లో పెట్టి ఐదేళ్ళు అమ్మించావు. ఐదేళ్ళు అమ్మించిన మూలంగా, ఐదేళ్ళు బలవంతంగా తాగిన మూలంగా నిన్ను ఈ రాష్ట్రాన్ని నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఈవేళ ఎలా ఉద్యమం చేస్తావు? దేనికి ఉద్యమం చేస్తావు? మాట్లాడడానికి కనీసం అర్హత లేదనే విషయాన్ని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. బ్రాందీ గురించి ఉద్యమం చేస్తారు, బ్రాందీ తయారు చేసి అమ్మేవాళ్ళు బ్రాందీ గురించి ఉద్యమం చేస్తారు. ఇద్దరు వ్యక్తులు తయారు చేశారు, వాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళు వస్తే పట్టుకున్నారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, వాళ్ళ పార్టీని సస్పెండ్ చేశారు. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఇంకా ఉద్యమం చేస్తాం, మేము ఉద్యమాలు చేస్తాం, బజార్కి ఎక్కుతాం అంటే ప్రజలకు అందరికీ జ్ఞాపకం చేయడం. మరలా మీరు చేసినటువంటి పని ఈవేళ నాకు గుర్తొచ్చిందంటే మీ ఉద్యమాలు. ఆ దృష్ట్యా ఉద్యమాలు మానుకోండి. లేదంటే ఆవేళ చేసినటువంటి ఉద్యమం, ఆవేళ చేసినటువంటి కల్తీ మద్యమం, వీటిలన్నింటి మీద కూడా చర్చ చేయవలసినటువంటి సందర్భం ఏర్పడుతుందని మీ ద్వారా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. మెడికల్ కాలేజీలు, అన్ని మెడికల్ కాలేజీల్లో, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ప్రభుత్వానికి సంబంధించిన కోటా ఉంటుంది. కొన్ని సీట్లు మాత్రమే కొన్ని సీట్లు మాత్రమే మేనేజ్మెంట్ కోటా కాకుండా అమ్మడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటా సీట్ల కంటే ఎక్కువ సీట్లు ప్రభుత్వంలో వాళ్ళ యొక్క ప్రభుత్వం ఆ కాలేజీల్లో కూడా కేంద్ర ప్రభుత్వం పరీక్షలు పెట్టి ఆ కాలేజీల్లో కూడా వాళ్ళకి సీట్లు ఇస్తారు. అవి కాకుండా మిగిలిన సీట్లు మాత్రమే వాళ్ళు అమ్ముకోవడానికి మేనేజ్మెంట్ కోటా సీట్లు అంటారు. ఆ విధంగా ప్రతి మేనే ప్రతి ప్రైవేట్ కాలేజీలో కూడా ప్రభుత్వం సెలెక్ట్ చేసినటువంటి దాంట్లో కూడా దేని ద్వారా సెలెక్ట్ చేస్తారు? కౌన్సిలింగ్ ద్వారా సెలెక్ట్ చేసే విధానం ఈ ప్రైవేట్ పీపీపీ మోడల్లో కూడా ఉంది. దీన్ని వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.